Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాము. మీ అందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు అయితే అమ్మాయి వాళ్ళు వెళ్ళిపోయాక మండే కదా, ఇది ఈరోజు బ్లాగేను. పూజ చేసుకున్నాను. పూజ చేసుకున్న తర్వాత ఇల్లు సర్దుతుంటే ఒక ఫోటో కనిపించింది అనమాట. ఈ ఫోటో దీని గురించి మీతో షేర్ చేసుకోవాలని చెప్పేసి వీడియో తీస్తున్నాను. ఈ ఫోటో ఎవరిదో కామెంట్ చేయండి మీకు అర్థమైతే. గీతుది, నేనే చెప్పేస్తున్నా. ఈ ఫోటో చూడండి, దీని మీద డేట్ కూడా ఉంది, December 20, 2015 అనమాట. ఇది మేము హైదరాబాద్లో ఉన్నప్పుడు వేయించిన ఫోటో. చేత్తో స్కెచ్ చేశారనమాట. 2 minutes 200 rupees తీసుకున్నారు. బాగుంది ఇదైతే. అప్పుడైతే నేను ఈ ఫోటోని ఇలాగెందుకు గీయించేది, స్టూడియోకి వెళ్ళి మంచి ఫోటో తీయించుకుంటే బాగుండిద్ది కదా అని చెప్పేసి అన్నాను. కానీ వేయించాక మాత్రం చాలా బాగా వచ్చింది. ఇది గీతు అనమాట. గీతు 2014లో పుట్టింది. శబ్దాలు వస్తున్నాయి బయట. ఇది 2015లోదనమాట. 1 ఇయర్ తర్వాత జూలైలో పుట్టింది గీతు. బర్త్డే అయిపోయిన తర్వాత ఫోటో ఇది. మేము హైదరాబాద్ నుంచి బెంగళూరు వెళ్ళాము, బెంగళూరు నుంచి వైజాగ్ వెళ్ళాము, వైజాగ్ నుంచి విజయవాడ వెళ్ళాము. కానీ ఈ ఫోటో మాత్రము అన్ని చోట్ల తిరిగినా కానీ జాగ్రత్తగా మా దగ్గరే ఉంటుంది, మిస్ చేయటం లేదు. ఈ ఫోటో ఒకటి, ఇంకో ఫోటో కూడా ఉంది, అది ఇంకో వీడియోలో చూపిస్తాను. గీతు అప్పుడు అసలుకి గొడవే చేసేది లేదు, బాగుండేది, బొద్దుగా కూడా ఉండేది. మీతో కొన్ని ఫోటోలు షేర్ చేస్తాను. గీతు 2014-15 ఫొటోస్. అప్పుడైతే మంచి ఫోన్లు కూడా లేవు ఫొటోస్ తీయడానికి, అలాగా ఏవో చిన్న చిన్న ఫోన్లు ఉండేది, అలా తీసేది. నాకైతే చిన్న ఫోన్ ఉండేది అనమాట. మా ఆయన ఫోన్లో ఆయన ఇంటి దగ్గర ఉన్నప్పుడు ఎప్పుడన్నా తీసేది అంతే. ఎప్పటికైతే గీతుకి ఇయర్ రింగ్స్ కూడా కుట్టించలేదు, కానీ ఆయన అలాగ పెట్టాడనమాట. గీతుకి వచ్చేసి థర్డ్ ఇయర్లో కుట్టించింది. వెంట్రుకలు, పుట్టు వెంట్రుకలు ఏమో 9th మంత్లోనే తీయించాము, కానీ రింగులు కుట్టించలేదు. రింగులు థర్డ్ ఇయర్లో తిరుపతిలో కుట్టించాము. పుట్టు వెంట్రుకలు కూడా తిరుపతిలో. నేను పుట్టు వెంట్రుకలు తిరుపతిలో ఇచ్చిన తర్వాత సెకండ్ టైము సింగరకొండలో ఇచ్చాము. అప్పుడు నేను గీతు గుండు చేయించుకున్నాము, మా ఆయన చేయించుకోలేదనమాట. ఇది ఎవరికైనా యూజ్ అయిద్దేమో. హస్బెండ్ వెంట్రుకలు ఇవ్వకుండా వైఫ్ గుండు చేయించుకోకూడదంట, అంటే వెంట్రుకలు ఇవ్వకూడదంట. నాకు తెలియక అప్పుడు ఇచ్చేసాను. గీతతో పాటు నేను చేయించుకుంటాను అమ్మాయి అని చెప్పాను. ఓకే మమ్మీ అనింది. ఇంకా చెప్పిన ప్రకారం నేను గుండు చేయించుకున్నాను అప్పుడు. అప్పటికి థర్డ్ ఇయర్ వచ్చే టైంకి మేము బెంగళూరు షిఫ్ట్ అయ్యాము. అక్కడ అందరూ విచిత్రంగా చూశారు నన్ను అయితే. నేను గుండు చేయించుకునేసరికి, నేను క్యాప్ కూడా పెట్టుకునేది లేదు, ఇంట్లోనే ఉండేది. అయ్యేసరికి పక్క ఇంటి వాళ్ళు ఎప్పుడన్నా నేను బయట కూర్చున్నప్పుడు చూస్తే విచిత్రంగా చూసేవాళ్ళు. ఇలాగ ఫోటో గీస్తే ఇప్పుడు కాస్ట్ పెరిగిపోయి ఉండొచ్చు. ఇది దాదాపుగా 9 ఇయర్స్ అవుతుంది. ఇప్పుడు డెఫినెట్గా కాస్ట్ పెరిగే ఉండిద్ది. 2 మినిట్స్లో ఇలాగ వేసారంటే అసలుకి చూస్తుంటేనే విచిత్రంగా అనిపించింది. చాలా బాగా వేశారు. అయితే ఇవ్వచ్చు వాళ్ళకి 200 అప్పట్లో అయితే ఇవ్వచ్చు. ఇంత ఫాస్ట్గా 2 మినిట్స్లో వేశారంటే వాళ్ళు ఆర్టిస్టులు కదా, గొప్ప సంగతేను. ఇప్పుడు కూడా వేస్తుంటారు కానీ ఎక్కువ రేట్ అయ్యి ఉండిద్ది. మేము ఇంకెళ్ళలేదు, ఇంకా వెళ్ళాల్సిన అవసరం రాలేదు. హైదరాబాద్ నుంచి వచ్చాక ఇంక ఇప్పటికైతే వెళ్ళలేదు మేము. ఈ ఫోటోని చూసి రిషి నేను కదా మమ్మీ అని అడుగుతూ ఉండిద్ది. గీతునేమో కాదు నేను అని చెప్పిద్ది, కానీ నువ్వేనమ్మాయి అని చెప్తే ఇంకా కామ్గా ఉండిద్ది రిషిలు, లేకపోతే ఏడ్చిద్ది. అందుకని రిషి అనే చెప్తాం మేమైతే, గీతు అని చెప్పము. పెద్ద అయ్యాకైతే అర్థమైపోయిద్దిలే, ఈ డేటు ఉంది కదా, డేట్ చూస్తే అర్థమైపోయిద్ది అమ్మాయికి. ఈ ఫోటోని మాత్రం జాగ్రత్తగా కాపాడుకుంటా వస్తున్నాము. ఇలాంటి ఫోటోను ఇంకొకటి ఉందని చెప్పే కదా, దానికి ఒక హిస్టరీ ఉంది, అది నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఆ ఫోటో వచ్చేసి గీతు బర్త్డే తర్వాత, అంటే జూలైలో పుష్కరాలు జరుగుతున్నాయి అప్పుడు, గోదావరి పుష్కరాలు. అప్పుడు మేము హైదరాబాద్లోనే కదా వెళ్ళాము. అప్పుడు ఫోటో ఒకటి ఉంది, దానికైతే చాలా పెద్ద హిస్టరీ ఉంది ఆ ఫోటోకి. ఆ ఫోటోని కూడా జాగ్రత్తగా కాపాడుకుంటా వస్తున్నాము. అదైతే ఓన్లీ ఫోటోనే అనమాట, ఇలాగ ఫ్రేము అలాగ లేదు. మా ఇంట్లో ఒక ఫ్రేమ్ ఉంటేనే అప్పుడు దానిలో సెట్ చేసాము. ఆ ఫోటోని చూస్తే నన్ను చూస్తే షాక్ అవుతారనమాట, ఆ అమ్మాయి ఈ అమ్మాయి సేమ్నా అని చెప్పేసి. అంత డిఫరెన్స్ ఉంది అప్పటికి ఇప్పటికి. ఆ ఫోటో తప్పకుండా రేపు వీలైనప్పుడు మీతో షేర్ చేసుకుంటాను. ఈ ఫోటో మీకు ఎలాగ అనిపించిందో కామెంట్ చేయండి. మీలో ఎవరన్నా ఇలాగా 2 మినిట్స్లో అలాగా డ్రాయింగ్ వేయించుకొని ఉంటే చెప్పండి, కామెంట్ చేయండి. మీ ఫొటోస్ ఉంచుకున్నారా, పాడైపోయాయా అని చెప్పేసి. ఈ ఫోటోని పాడు కాకుండా ఉంచుకున్నాము. మా ఇంట్లో ఈ మధ్య కొన్ని ఫొటోస్ పాడైపోయినాయి, ఈ ఫోటో మాత్రం ఏం కాలేదు, ఉంచుకోవాలి. ఇది ఒక గుర్తుగా ఉంచుకోవాలన్నమాట, పాడు కాకుండా జాగ్రత్తగా చూసుకుంటా ఉంచుకోవాలి. మీకు కానీ మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మన వీడియోస్ని కొత్తగా చూసే వాళ్ళు ఎవరన్నా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఇంకో వీడియోతో కలుసుకుందాము. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.